హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రూప అలా ఆటోలో వెళ్తూ ఉంటుంది. అప్పుడే విరూపాక్షికి ఫోన్ చేస్తుంది. విరూపాక్షి ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ రూప అని అంటూ అనేసరికి అప్పుడు రూప కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు విరూపాక్షి ఏంటి రూప ఏం జరిగింది అని అంటూ ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అంటే, అమ్మ నేను ఒక విషయం చెప్పాలి నీతో, జాగ్రత్తగా విను అని అంటే విరూపాక్షి చెప్పమ్మా ఏంటది అని అంటే, రాఘవ రాఘవ ఎక్కడున్నాడో నాకు తెలిసిందమ్మా, ఆయన బ్రతికే ఉన్నారు అని అంటూ చెప్పగానే, అవునా రాఘవ ఎక్కడున్నాడు అని అంటూ విరూపాక్షి అనగానే, మన అత్తయ్య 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 వాళ్ళు దాచిపెట్టారమ్మా రాఘవని అని అంటూ చెప్తుంది. అత్తయ్య వాళ్ళు ఇందాక మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను, రాఘవని ఏమైనా చేస్తారేమో అని భయంగా ఉందమ్మా, అందుకే నేను అత్తయ్య వాళ్ళు ఆ రాఘవ దగ్గరికి వెళ్తున్నారని తెలిసింది, అందుకే వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తున్నానమ్మా అని అంటూ చెప్పగానే విరూపాక్షి ఆలోచిస్తూ, అవునా వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిందనికో అంటే, లేదు వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తున్నాను అని అంటూ రూప చెప్తుంది. రాజుకి కూడా ఈ విషయం గురించి చెప్దామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాజు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని అంటూ చెప్పగానే, సరే నాకు లొకేషన్ పెట్టు, నేను కూడా అక్కడికి వచ్చేస్తాను అని అంటూ విరూపాక్షి అంటుంది. అలా అనేసరికి రూప సరే వచ్చేసేయమ్మా నేను నీకు లొకేషన్ పెడతాను అని అంటూ విరూపాక్షి విరూపాక్షితో చెప్తుంది రూప. అప్పుడు విరూపాక్షి సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి కంగారు పడుతూ అంతకుముందు జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక విజయాంబిక కావాలని తన బొట్టు చెరిపేసి తనని బ్లేమ్ చేయటానికి ప్లాన్ చేస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని రాఘవ కూడా అప్పుడు ఆ రోజుల్లో సూర్యప్రతాప్ గట్టిగా ప్రశ్నించి తిట్టడంతో రెండు నెలలు ఎన్ని రోజులుగా నడుస్తుంది ఈ వ్యవహారం అని అంటే రెండు నెలలు అని అంటూ చెప్తాడు కదా. ఇంకా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని విరూపాక్షి బాధగా కోపంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. కారులో లొకేషన్ చూసుకుంటూ ఇంకా విరూపాక్షి కూడా స్టార్ట్ అయిపోతుంది. రూప ఏమో విజయాంబిక వాళ్ళ వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ఆ ప్లేస్కి వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా సీరియస్గా లోపలికి వస్తారు. వచ్చేసరికి రాఘవకి బాగా కొట్టి ఉంటారు. రాఘవని అలా కొట్టడంతో ఇంకా రాఘవని కట్టేసి ఉంచుతారు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. వచ్చేసి సీరియస్గా ఇలా తిట్టేస్తూ ఉంటారు. ఏంటి రాఘవ ఏంటి ఇక్కడ నుంచి తప్పించుకోవాలని చూడాలనుకుంటున్నావా? నువ్వు మా చేతుల్లో నుంచి నువ్వు తప్పించుకోలేవు రాఘవ, నీ చాప్టర్ క్లోజ్ అయిపోవాలి అంటే అది మా చేతుల్లోనే, నువ్వు బయటికి వెళ్ళే ఛాన్సే లేదు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ రాఘవ నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళిపోవాలి అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు విరూపాక్షి లేదు నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ విజయాంబిక అంటుంది. ఇక ఇక్కడేమో విరూపాక్షి వస్తూ ఉంటుంది. రూప చాటుగా వచ్చి రాఘవని ఆ కిటికీలో నుంచి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాఘవ ఇక్కడే ఉన్నాడు, అత్తయ్య వాళ్ళు ఏమైనా చేస్తారో ఏంటో, తప్పించుకోవాలనుకున్నాడు కదా అని అనుకుని రూప కంగారు పడుతూ ఉంటుంది. ఇక రాజు ఏమో వాళ్ళ ఇంట్లో ఇంకా కింద నుంచి గదిలోకి తన బెడ్రూమ్లోకి వచ్చి, చా అమ్మ ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా అమ్మ అస్సలు వినిపించుకోవట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుని రాజు సీరియస్గా ఆలోచిస్తూ ఇంకా గదిలోకి వచ్చి సడన్గా అటు చూస్తాడు. ఫోన్ తీసుకొని చూసేసరికి అందులో రూప చాలాసార్లు ఫోన్ చేస్తుంది కదా, ఆ మిస్డ్ కాల్స్ పడతాయి. అవి చూసుకొని రాజు ఫోన్ చేసి, అదేంటి అమ్మాయి గారు ఇన్నిసార్లు నాకు ఫోన్ చేశారు, ఏమై ఉంటుందో ఏంటో అని కంగారు పడుతూ వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఇంకా అప్పుడు రూప ఇంకా అక్కడే విజయాంబిక రూప విరూపాక్షి కూడా అక్కడికి వచ్చేస్తుంది. రాజు ఫోన్ చేస్తూ ఇంకా కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో అప్పటికే విరూపాక్షి వచ్చేస్తుంది. ఆ లొకేషన్లోకి వచ్చి అమ్మ రూప అని అంటే రామ్మ ఇలా రా అని అంటూ చాటుగా తీసుకెళ్ళి కిటికీలో నుంచి చూపిస్తుంది విరూపాక్షికి రూప. అప్పుడు రాఘవని చూసిన విరూపాక్షి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక గతంలో జరిగిన గాయం గురించి తలుచుకొని బాధపడుతూ కోపంగా అతని వైపే చూస్తూ ఉంటుంది. ఇక విజయాంబిక దీపక్ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే వెంటనే రాజు ఫోన్ చేస్తాడు కదా, అప్పుడు రూప సెల్ రింగ్ అవ్వటంతో ఒక్కసారిగా విజయాంబిక వాళ్ళకి అనుమానం వచ్చేసి, రేయ్ ఎవరో వచ్చినట్టున్నారు చూడండి రా బయట అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రౌడీలు బయటికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు విరూపాక్షి రూప ఇద్దరు కూడా అక్కడ నుంచి చాటుగా దాక్కోటానికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఇంకా వేరే ప్లేస్లో దాక్కుంటారు. ఇక అప్పుడే ఆ రౌడీలు చుట్టూ అంతా వెతుకుతూ ఉంటారు. ఇక వీళ్ళని చూస్తారు అనుకునే సమయానికి ఇక ఒక్కసారిగా ఆ రౌడీ ఇంకొకటిది ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వాడి ఫోన్ రింగ్ టోన్ కూడా అదే. ఆ సౌండ్ వినిపించగానే చా అనవసరంగా ఎవరో అనుకుని భయపడిపోయాం, రే నా ఫోన్ రింగ్ టోనేరా ఇది, రా లోపలికి అనేసి లోపలికి వెళ్ళిపోయి ఎవరు లేరమ్మా ఈ రింగ్ నా ఫోన్ రింగే అని చెప్పి చెప్పగానే సరే జాగ్రత్తగా ఉండండి అని అంటూ ఇక అప్పుడే అలా అలా మళ్ళీ మాట్లాడటం మొదలు పెట్టగానే రూప విరూపాక్షి ఇద్దరు అక్కడి నుంచి వద్దామని అనుకుంటూ ఉంటారు. సడన్గా వాళ్ళు అలా వస్తూ ఉండగానే ఇక ఒక్కసారిగా ఇక్కడ నుంచి రాజు ఫోన్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేసి రూప ఇలా అంటూ ఉంటుంది, రేంటి రాజు ఏమైపోయావు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి రాజు, ఏం జరిగింది, నీకు అంతా బాగానే ఉంది కదా, ఏం ప్రాబ్లం కాలేదు కదా అని రూప కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడు రాజు నాకేం కాలేదు అమ్మాయి గారు, మీరు కంగారు పడకండి అని అంటూ చెప్పగానే మరి ఏంటి రాజు ఇలా చేశావు, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏమైందో అని నేను చాలా భయపడ్డాను అంటే నాకేం కాలేదు అమ్మాయి గారు, మీరెందుకు అన్నిసార్లు ఫోన్ చేశారో చెప్పండి అని అంటూ రాజు అనగానే ఇక అప్పుడు రూప చెప్తూ ఉంటుంది, రాఘవని అత్తయ్య వాళ్ళు దాచిపెట్టారు, అది ఎక్కడ ఉందో నేను తెలుసుకున్నాను, అక్కడికే నేను వచ్చాను, అమ్మ కూడా వచ్చింది, అందుకే నువ్వు వస్తావని నేను ఫోన్ చేశాను, కానీ నువ్వు ఫోన్ తీయలేదు రాజు, మేము ఇప్పుడు ఇక్కడే ఉన్నాం రాజు అంటే అప్పుడు రాజు అంటాడు, సరే నాకు లొకేషన్ పెట్టండి అమ్మాయి గారు, నేను వచ్చేస్తాను అని అంటూ రాజు చెప్తే సరే లొకేషన్ పెడతాను వచ్చేసేయ్ అని అంటూ ఫోన్ పె పెట్టేస్తుంది రూప.
అప్పుడు రాజు బయలుదేరుతాడు ఫాస్ట్గా అక్కడి నుంచి. మళ్ళీ విరూపాక్షి రూప ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చి ఇంకా అక్కడి నుంచి కిటికీలో నుంచి రాఘవని చూస్తూ ఉంటారు. విజయాంబిక దీపక్ ఇద్దరు తిట్టేస్తూ ఉంటారు. ఇక విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, రే రాఘవ, నువ్వు నా నుంచి తప్పించుకోవాలని ఇంకొకసారి ప్రయత్నం చేయకూడదు. ఇప్పటికీ నేను వదిలేస్తున్నాను, నిన్ను చంపేదాన్ని, కానీ కొద్ది రోజులు ఆగుతాను, ఈ ఎలక్షన్స్ అయిపోయేదాకా ఆగుదాం అని అంటే అప్పుడు దీపక్ అంటాడు, మమ్మీ వీడితో టెన్షన్ ఎందుకు మమ్మీ, వీడిని లేపేస్తే అయిపోతుంది కదా, ఇప్పుడు వీడు ఉన్నట్టు కూడా ఎవరికి తెలియదు, వీడిని లేపేద్దాం మమ్మీ అని అంటూ చెప్పగానే, వద్దురా, ఇప్పుడు అసలే మీ మావయ్యకి కొంచెం డౌట్గా ఉంది, ఇంకా ఇంట్లో బాంబు విషయం గురించి కానీ ఇప్పుడు ఎలక్షన్స్ కొన్ని విషయాల గురించి డౌట్గా ఉంది కాబట్టి ఇప్పుడు వీడిని మనం ఏమీ చేయకూడదు, కొద్ది రోజులు వీడి విషయాన్ని వదిలేద్దాం, వీడిని రేయ్ మీరు జాగ్రత్తగా చూసుకోండిరా అని అంటూ విజయాంబిక చెప్తే, సరే మేడం మేము వీడిని ఇప్పటి నుంచి జాగ్రత్తగా చూసుకుంటాం, ఎక్కడికి పోనివ్వం అని అనేసరికి అప్పుడు విరూపాక్షి రూపా ఇద్దరు అమ్మయ్య వీని చంపట్లేదని కూలైపోతారు. ఇక అంతలో దీపక్ అంటాడు, మమ్మీ వీడు టెన్షన్ ఎందుకు మమ్మీ, వీడిని లేపేస్తే అయిపోతుంది కదా అంటే, వద్దు దీపక్, అప్పుడు తొందరపడొద్దు, తొందరపడి నిర్ణయం ఏమీ తీసుకోకూడదు అని అంటూ చెప్పగానే సరే అని చెప్పి కూలైపోతాడు దీపక్. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది విజయాంబిక, చూడు రాఘవ, నువ్వు బయటికి వెళ్ళాలనుకోవటం ఇవన్నీ మళ్ళీ ఏమైనా చేస్తే మాత్రం చంపేస్తాం నిన్ను అని అంటూ చెప్పగానే రాఘవ అంటాడు, నన్ను వదిలేసేయండి, నేను చేసిన తప్పుని నేను సరిదిద్దుకోవాలి, నేను సరిదిద్దుకోలేని తప్పు చేశాను, ఇప్పటికైనా నా తప్పు నేను తెలుసుకున్నాను, వాళ్ళతో నేను నిజం చెప్పేస్తాను అని అంటూ చెప్పగానే, అలా నిజం చెప్పేస్తాను అంటే నేను వదిలేస్తాము అనుకుంటున్నావా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నిన్ను చూడు ఏం చేస్తాము అని అంటూ విజు విరూపాక్షి విజయాంబిక అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే విరూపాక్షి చూస్తూ ఏం చేస్తారా, ఇప్పుడు ఏమైనా చంపుతారని కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, రేయ్ వీడు కానీ తప్పించుకోవాలని చూస్తే వీడిని లేపేసేయండిరా అని అంటూ విజయాంబిక చెప్తుంది. ఇక సరే అని చెప్పుతా చెప్పటంతో ఇక విజయాంబిక దీపక్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాఘవని చూస్తూ చాలా సీరియస్గా విరూపాక్షి చూస్తూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ రాఘవని కొట్టినప్పుడు రూపని ఎత్తుకొని సీరియస్గా కొట్టినప్పుడు అప్పుడు రాఘవ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఎన్ని రోజుల నుంచి జరుగుతుందిరా ఈ వ్యవహారం అని అంటూ సూర్యప్రతాప్ అడగటంతో లేదు అని రెండు నెలలు అని అంటూ ఇట్లా చెప్పేసరికి ఇంకా ఛీ అని అంటూ తిట్టేసి విరూపాక్షిని వెళ్ళగొడతాడు కదా సూర్యప్రతాప్. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది విరూపాక్షి, కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అక్కడే ఉంటారు. అంతలో ఇక విజయాంబిక వాళ్ళు కారు ఇలా వెళ్ళిపోతుంది. రాజు వచ్చేస్తాడు. రాజు వచ్చేసరికి ఇక రూప అలాగే విరూపాక్షి ఇద్దరు పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. రాజుని తీసుకొని అక్కడికి వస్తారు. ఎక్కడ అమ్మాయి గారు అని అంటే, రారాజు చూపిస్తా అని అంటూ కిటికీలో నుంచి చూపిస్తుంది రూప. ఇక అప్పుడే రాఘవని చూడగానే చాలా కోపంగా రాజు లోపలికి వెళ్తాడు. డోర్ని గట్టిగా తన్ని లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి రౌడీలు రే ఎవర్రా నువ్వు, వెళ్ళరా వెళ్ళు అని అంటూ ఉంటే అయినా సరే వినిపించుకోకుండా రాజు వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటే ఇంకా వెనక నుంచి ముందు నుంచి అందరూ వస్తూ ఉండటంతో రూప రాజు విరూపాక్షి కూడా లోపలికి వెళ్ళి హెల్ప్ చేద్దామనేసి ఇంకా రాజుని ఒకడు కత్తితో పొడవబోతూ ఉండగానే రూప వచ్చి వెనక నుంచి గట్టిగా కొట్టడంతో ఇంకా ముగ్గురు వాళ్ళందరినీ కొట్టేస్తారు. ఇక అప్పుడే రాజు ఆ రాఘవని విడిపిస్తాడు. ఇక అప్పుడు విరూపాక్షిని సీరియస్గా చూస్తూ ఉంటుంది రాఘవని. అప్పుడు రాఘవ అమ్మ నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటే నువ్వు చేసింది క్షమించేటంత తప్ప చిన్న తప్ప అని చెప్పి విరూపాక్షి అంటే నేను చేసింది చాలా పెద్ద తప్పే అమ్మ. ఆ రోజు విరూపాక్షి విజయాంబిక వాళ్ళ చేతుల్లో నేను ఉండిపోయి అలా చేయాల్సి వచ్చిందే తప్ప నేను కావాలని చేయి చేసింది కాదు. ఇప్పటికీ నా తప్పు తెలుసుకున్నాను. అలాగే సార్తో ఈ విషయం గురించి నేను చెప్తాను, పదండమ్మా నా తప్పుని నేను సర్దిద్దుకుంటాను, బాబు నన్ను తీసుకువెళ్ళండి అని అంటూ రాఘవ బతిమాలుతూ ఉంటాడు. ఇక అప్పుడే సరే తీసుకెళ్తాము అనేసి చెప్పేసరికి విరూపాక్షి కూడా సరే అని అందరూ ఒక నుంచి వెళ్తారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది విరూపాక్షి, ఈయనకి మీ నాన్న ఇంట్లో ఉన్నారా అంటే లేరు అమ్మా అని చెప్పగానే అప్పుడు రాజు అంటాడు, మీరు ఇంటికి ఈయనని తీసుకొని వెళ్ళండి, నేను పెద్దయ్య ఎక్కడున్నా తీసుకొస్తాను అని అంటే సరే అని చెప్పి ఇంకా రాజు వేరే కారులో వెళ్తాడు సూర్యప్రతాప్ని తీసుకురావటం కోసం. ఇక అప్పుడే రూప అలాగే అలాగే విరూపాక్షి ఇద్దరు రాఘవన్ తీసుకొని ఇంకో కారులో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే విరూపాక్షి బాంబు గురించి అడుగుతుంది. మీ అత్తయ్య ఇందాకేదో బాంబు అంటే దాని గురించి తర్వాత చెప్తానులేమ్మా అని అంటూ రూప కంగారుగా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే విజయాంబికకి ఆ రౌడీ వచ్చి బయటికి వచ్చి ఫోన్ చేస్తాడు. మేడం రాజు అలాగే రూప విరూపాక్షి మేడం వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కొట్టి ఆ రాఘవన్ తీసుకెళ్ళిపోయారు మేడం అని అంటూ చెప్పగానే విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా అలా ఎలా వదిలిపెట్టర్రా మీరు అని అంటే మేమేమీ చేయలేకపోయాం మేడం, మా వల్ల కాలేదు, వాళ్ళు వచ్చి బాగా మమ్మల్ని కొట్టి తీసుకెళ్ళిపోయారు మేడం అంటే ఇంకా అప్పుడు విజయాంబిక వాడు బతకటానికి వీల్లేదు, పట్టుకొని చంపేసేంట్రా అని అంటే సరే మేడం అని అంటూ ఇంకా రౌడీలు ఫోన్ పెట్టేసి ఇంకా ఫాస్ట్గా బయలుదేరుతారు. ఇక్కడ విరూపాక్షి రూప రాఘవ వెళ్తూ సీట్ బెల్ట్ వేసుకోమా అని అంటూ వేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో సూర్యప్రతాప్ వస్తూ ఉంటాడు రోడ్లో. సూర్యప్రతాప్ వస్తూ ఉంటే రాజు ఎదురుగా వచ్చి అడ్డంగా నిలబడతాడు. ఇక సూర్యప్రతాప్ అప్పటికి మర్డర్ అటెంప్ట్ చేయాలని చూస్తుంది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఎవరు?
నన్ను చంపాలనుకుంటున్నారు అని అంతకుముందు అటెంప్ట్ జరిగిన అన్నీ గుర్తు తెచ్చుకొని ఎవరో ఒకరే నన్ను చంపాలనుకుంటున్నారు, అదే నా ఇంట్లో ఎవరై ఉంటారు, ఎవరికి నేనంత పగ ఉన్నాను అని ఆలోచిస్తూ ఉండగా రాజు కారు ఎదురుగా ఉండగా కారు ఆపేస్తారు. ఇక అప్పుడు సూర్యప్రతాప్ కారులో నుంచి దిగుతాడు. రాజు ఎదురుగా నిలబడి ఉంటాడు. అప్పుడు రాజును చూసి ఏంట్రా నన్ను ఎక్కడ ప్రశాంతంగా బ్రతకనివ్వవా, ఏంటి నా వెంట పడుతున్నావు అని సీరియస్గా అంటాడు సూర్యప్రతాప్. పెద్దయ్య మీతో విషయం చెప్పాలి పెద్దయ్య అని అంటే ఏంటి చెప్పేది, నీ మాట నేను వినను, పోయి ఇక్కడ నుంచి అని అంటే ప్లీజ్ పెద్దయ్య మాట్లాడాలి రండి పెద్దయ్య, ఇంటికి వెళ్దాం అంటే నేను మీ ఇంటికి రావటం ఏంట్రా, రాను అంటే మా ఇంటికి కాదు పెద్దయ్య, మీ ఇంటికే రండి పెద్దయ్య, ప్లీజ్ పెద్దయ్య అని అంటూ రాజు అంటే సూర్యప్రతాప్ మా ఇంటికా, మా ఇంటికి ఎందుకురా అంటే వస్తే తెలుస్తుంది పెద్దయ్య అని అంటే నేను రాను, నాకు పని ఉంది, నేను నలుగురికి హెల్ప్ చేయాలి, నువ్వు వెళ్ళిపో అని అంటే పెద్దయ్య నీకు దండం పెడతా పెద్దయ్య, ఈరోజు ఒక్కరోజు నా మాట వినండి, తర్వాత మీ మీ జోలికి కూడా నేను రాను అని అంటే సరే ఈసారి వీడి వెంట వెళ్తే తర్వాత వీడి జోలికి వీడి దగ్గరికి రాకపోయినా పర్వాలేదు అనుకుని ఇంకా సీరియస్గా సూర్యప్రతాప్ సరే పద అనేసి కారులో ఎక్కి వెళ్తూ ఉంటే రాజు ఇలా అనుకుంటూ ఉంటాడు, పెద్దయ్య ఈరోజు మీకు నిజం నిరూపిస్తాను పెద్దయ్య అని చెప్పి అలా మాట్లాడుకుంటూ తన మనసులో అనుకుంటూ సూర్యప్రతాప్ని చూస్తూ ఉంటే సూర్యప్రతాప్ రాజుని సీరియస్గా అద్దంలో చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈరోజు ఏం చెప్పబోతున్నాడు వీడు, దేని గురించి నన్ను తీసుకెళ్తున్నాడు అని సూర్యప్రతాప్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక్కడ విరూపాక్షి రూప రాఘవ కారులో వెళ్తూ ఉంటారు కదా, విజయాంబిక చంపమని చెప్పడంతో రౌడీలు ఫాలో అవుతూ వస్తారు. మరి రౌడీలు రాఘవని ఇంటి దాకా రాణిస్తారా, మధ్యలోనే అటాక్ చేసి చంపేస్తారా, అసలు ఏం జరుగుతుంది? ఇంకా విరూపాక్షి గురించి సూర్యప్రతాప్కి ఈరోజు నిజం తెలుస్తుందా లేదా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.